మా ఊరు mahmudpatnam విలేజ్, kesamudram మండలం. మా ఊరు నుంచి Nagpur to Vijayawada national green greenfield highway construction జరుగుతుంది. అయితే ఇక్కడ మా బాధ ఏంటంటే, మా ఊరు చెరువు మొత్తం ఆక్యుపై అయిపోయింది. ఈ ఈ చెరువు ఈ రోడ్డు కింద. దాంట్లో రోడ్డు పోతే పోయింది, రోడ్డుకు అవతల పక్క కొంచెం రైతులది ఒక యాభై అరవై ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఆ ల్యాండ్ ఆ ల్యాండ్ నుంచి వెళ్ళి వర్షం ద్వారా వచ్చిన నీళ్లు చెరువులోకి పోవడానికి కల్వర్ట్ ఇయ్యమంటే ఈ నేషనల్ వాళ్ళకు మేము ఖమ్మం వీళ్ళ హెడ్ ఆఫీస్ ఖమ్మం దాకా పోయి నోటీస్ ఇచ్చి వచ్చినాం. వాళ్ళు వచ్చారు, చూసిర్రు, ఎట్లాంటి స్పందన లేకుండా పోయారు. ఈ నీళ్లు అక్కడ పొలాల నుంచి పడ్డ నీళ్లు చెరువులకు రాకపోవడం వల్ల చెరువులోకి నీళ్ళు రావు. అదేవిధంగా అటు ఈ కట్ట పెద్ద కట్టలాగా అవ్వడం వల్ల అటు రైతులకు కూడా నీళ్ళు ఎక్కడి అక్కడనే మదిగిపోయి రైతులకు కూడా చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది.
మహబూబ్పట్నంకి సంబంధించినటువంటి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇక్కడ హైవే నేషనల్ హైవే రోడ్ నిర్మిస్తున్నారు. పక్కనే చెరువు ఉంది, తండా ఉంది, రైతుల పొలాలు వందల ఎకరాలు ఉన్నాయి. అందులోకి నీటి చుక్క రాని పరిస్థితి ఉన్నది. సరే, గ్రా అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి అభివృద్ధి కోసము రైతులు అడ్డుపడట్లేరు. కానీ చెరువులోకి నీటి చుక్క రాకుండా ఉండడం వల్ల మాకు ఫస్ట్ మాకు ఒక కల్వర్ట్ కావాలి, ఆ చెరువు నిండాలి, గొడ్డు గోదా తాగడానికి నీళ్ళు కూడా లేని పరిస్థితి. కింద వంద వంద ఎకరాల పొలాలు ఉన్నాయి, వాటికి నీళ్ళ చుక్క రాని పరిస్థితి ఉంది. వీళ్ళు ఇలానే గ్రీన్ ఫీల్డ్ హైవే వేసుకుంటా పోతే ఏ అధికారి మాకు దొరకట్లేరు, మాకు సరైన సమాధానం చెప్పట్లేరు. ఈ రోడ్డు నిర్మాణం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంది? మేము భూములు అమ్ముకోవాలన్నా లేతే ఉరేసుకొని సావాలన్నా పంట పండకపోతే అనే పరిస్థితిలో వాళ్ళు దీన స్థితిలో ఈరోజు రోడ్డు ఎక్కారు. దీనికి సంబంధించినటువంటి అధికారి మన దగ్గర ఉన్నారు. సరే, రైతులు అడిగిన వాటికి మరి వారి వారి కాల్వర్ట్ ఇస్తారా లేకపోతే దాన్ని పైపులు వేస్తారా అనేది మరి వారిని అడుగుదాం. సార్, మరి ఇప్పుడు రైతులు వాళ్ళకు చెరువు నిండకుండా ఒక వాటర్ చుక్క రాకుండా ఉన్నది, దీని కింద వంద ఎకరాల పొలాలు ఉన్నాయి, మరి వాటికి మీరు వీళ్ళకి ఎలా న్యాయం చేద్దాం అనుకుంటున్నారు?
సార్, వర్క్ ప్రోగ్రెస్ నడుస్తుంది సార్. ఈ నడడం వల్ల ఇది తర్వాత కలవట్టు కట్టే ఛాన్సెస్ ఉన్నాయి, కడుతూ ఉన్నాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం సార్, అది కలవట్టు కూడా స్టార్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు రైతులు ఏమంటున్నారంటే ముందు
ఫస్ట్ అది కట్టమంటున్నారు, తర్వాత ఇది కట్టమ తర్వాత ఇది చేయండి అంటున్నారు.
ఓకే
అది కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మట్టి ఇంత ఇంత పోసి ఉంది, దాని సైడ్ వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్ మేము తవ్వేసి ఆటోమేటిక్ కలవట్టు కట్ చేయిస్తాం.
ఓకే అంటే మరి మీరు మళ్ళీ కాల్వర్ట్ అంటే మీరు పైపులు వేస్తానంటే మరి రైతు అందులో మళ్ళీ చెత్త చెదారం కాకుండా ఉండడానికి దానికి పూర్తి పరిష్కారం.
వా వాళ్ళు కట్టి పరిష్కారం డైరెక్ట్ కలవట్టే కడతాం మేము. కలవట్టు కట్టి.
ఈ మేము ఇక్కడ నిలబడ్డ పాయింట్ ఏంటంటే నూట యాభై ఆరు ప్లస్ టూ హండ్రెడ్ ఇక్కడ పెద్ద కల్వర్ట్ కావాలి. అట్లయితేనే చెర్లకు నీళ్ళు వస్తాయి. మా చెరువులకు నీళ్ళు వస్తేనే మా చెరువు కింద ఉండే రైతులకు పంటలు పండుతాయి. ఈ కల్వర్ట్ కనుక ఈ పాయింట్ ఇక్కడ ఇవ్వకపోతే ఇటు ఒక అరవై డెబ్బై ఎకరాల ల్యాండ్ మొత్తం మునిగిపోయి రైతులందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మా ఊరికి సంబంధించి ఎవరు కూడా పెద్ద భూస్వాములు ఎవరు లేరు. ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్నలాగే ఉన్నది. అట్లాంటి పరిస్థితుల్లో ఈ వీళ్ళను మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాం. రిక్వెస్ట్ చేసినా ఎట్లాంటి ప్రతిస్పందించకుండా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు. అటు పక్కన చూసుకుంటే మొత్తం వాళ్ళు ఇటుక పిల్లలు కడతారు. ఒకసారి అవి కట్టిన తర్వాత వాళ్ళు వాటిని కూల్చి మళ్ళీ కల్వర్ట్ ఇవ్వడానికి అవకాశమే లేదు.
ఆ ఉద్దేశంగా మేము ఈరోజు మా ఊరు మొత్తం గ్రామంలో ఉండబడిన అందరూ ఏకతాటి మీదకి వచ్చి కంపల్సరీ మాకు ఈ కల్వర్ట్ ఇవ్వాలని మేము పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటానికి మీరు మీరు మీ ప్రెస్ వాళ్ళు మీరు మీరు మీ మీడియా మిత్రులు మీరు కొంచెం మాకు సహకరించి మా సమస్యని పెద్ద స్థాయి వరకు తీసుకుపోయి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఒక కల్వర్టు తీసుకు తీసుకురావాల్సిన దాంట్లో మీ పాత్ర కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులు.
అదేవిధంగా వీళ్ళ నేషనల్ హైవే వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ పెద్ద కల్వర్ట్ కనుక ఇవ్వకపోతే ఇటు ఊర్లో ఉన్న రైతులకు ప్లస్ అదేవిధంగా చెరువు చెరువు కింద పడే భూములకు కూడా మస్తు ఇబ్బంది అవుతుంది. ఇది చాలా పెద్ద సమస్య మా ఊరికి సంబంధించింది కాబట్టి దీన్ని గమనించి వీళ్ళు వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఈ జరుగుతున్న కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎమ్మటే ఆఫ్ చేసి ఇక్కడ కల్వర్ట్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు ఫర్దర్గా వాళ్ళ వర్క్ చేసుకోవాలి.
పని మొదలు పెట్టారు.
మేము వాళ్ళు వర్క్ చేసుకున్న వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి రాలే. మా ప్రధానంగా మా సమస్యను లేవనెత్తి దాని మీద వాళ్ళు ఎట్లయినా కల్వర్ట్ చేపియాలనే ఉద్దేశంగా మేము ఇక్కడ కూడుకోవడం జరిగింది. దీని మీద మీరు సహకారం ఉంటుందని మేము కోరుకుంటున్నాం.